సంబంధించి ఎటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ పెట్టింది, ఏ విధమైన ట్రీట్మెంట్ మనకు ఫ్రీగా అందుతుంది అనేది మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనము గర్భాశయ క్యాన్సర్కి సంబంధించి అదే ఇన్ఫర్మేషన్ని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్గా అనిపిస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel, one and only one family health channel. Thank you. Good morning doctor గారు. ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భాశయ క్యాన్సర్కు సంబంధించి ఈ వీడియో అనేది మేము మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. గర్భాశయ క్యాన్సర్కు మెయిన్గా ముఖ్య కారణాలు ఏముంటాయి?
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం గర్భాశయ క్యాన్సర్ గురించి తెలుసుకుంటున్నాము. గర్భాశయ క్యాన్సర్ రావడానికి మెయిన్ కారణాలు మనం చూస్తే, మొదటిది వయసు ఎక్కువ, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళలో గర్భాశయ క్యాన్సర్ రావడానికి ఛాన్స్ ఉంది. అలాగే హార్మోనల్ ట్రీట్మెంట్ మనము డాక్టర్ పర్యవేక్షణలో కాకుండా మనంతట మనం ఓన్లీ ఈస్ట్రోజన్ ఉన్న టాబ్లెట్స్ మింగడం వల్ల మనకి క్యాన్సర్, ఈ గర్భాశయ క్యాన్సర్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇవి కాకుండా మన పర్సనల్ విషయాలైన లావుగా ఉండడం, మందు తాగడం, ఈ సిగరెట్ తాగడం, ఇలాంటి వాటి వల్ల కూడా మనకి క్యాన్సర్ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ గర్భాశయ క్యాన్సర్ రావడానికి ఛాన్స్ ఎక్కువ.
గర్భాశయ క్యాన్సరు ఎంతవరకు అంటే ఎంత కామన్గా చూస్తుంటాము?
గర్భాశయ క్యాన్సర్ అనేది తక్కువేనండి. మనకి ఇండియాలో దాదాపు ప్రతి లక్ష మందిలో 6 మంది ఈ గర్భాశయ క్యాన్సర్ బారిన పడుతున్నారు.
గర్భాశయ క్యాన్సర్ ఉందని లక్షణాలు ఏముంటాయి?
ముఖ్యంగా మనకి గర్భాశయ క్యాన్సర్ ఉన్నప్పుడు మనకి ఈ నెలసరి ఆగిపోయిన తర్వాత కూడా 50 సంవత్సరాల దాటిన తర్వాత మన ఇండియా ఉమెన్లో, ఆడవాళ్ళలో 50 సంవత్సరాలు దాటిన తర్వాత నెలసరి ఆగిపోతుంది. ఈ నెలసరి ఆగిపోయిన తర్వాత మళ్ళీ నెలసరి కావడం అంటే ఎర్రబట్ట కావడం, లేదా స్రావం కారడం, లేదా మనకి నడుము నొప్పి ఉండడం, ఇలాంటి లక్షణాలు ఏవైనా ఉన్నప్పుడు వెంటనే మనం డాక్టర్ సంప్రదించడం మంచిది.
నాకు చాలామంది అడిగిన ప్రశ్న ఏంటి అంటే, నెలసరి అనేది ఆగకుండా కూడా మనం గర్భాశయ క్యాన్సర్ని చూడవచ్చా?
నెలసరి ఆగకున్నా కూడా మన గర్భాశయ క్యాన్సర్ని చూడవచ్చు. ఏదేమైనా కూడా మనకి ఈ 50 సంవత్సరాలు దాటిన తర్వాత మనకి ఈ నెలసరి ఆగిపోకుండా కంటిన్యూస్గా నెలసరి రావడం లేదా ఎక్కువ నెలసరి రావడం, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు కంపల్సరీ డాక్టర్ని సంప్రదించి తగిన టెస్టులు చేసుకోవడం కంపల్సరీ మంచిది.
ఈ గర్భాశయ క్యాన్సర్కు సంబంధించిన ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
మనకి గర్భాశయ క్యాన్సర్లో మొత్తం 4 స్టేజ్లు ఉంటాయి. 1, 2, 3, 4. ఒకటో స్టేజ్లో మనకి ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ ఆపరేషన్ చేయడం. రెండో స్టేజ్ నుంచి మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో మనకి ఆపరేషన్తో పాటు కీమో ఇంజెక్షన్స్ మరియు రేడియేషన్ అనే ట్రీట్మెంట్ మనము ఇవ్వాల్సి ఉంటుంది. స్టేజ్ని బట్టి డాక్టర్ గారు మీకు తగిన చికిత్స అడ్వైస్ చేస్తారు.
ఈ గర్భాశయ క్యాన్సర్కు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి స్కీమ్స్ పెట్టిందంటారు? ఎటువంటి భరోసా ఇస్తుంది గర్భాశయ క్యాన్సర్ పేషెంట్లకు?
ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ట్రీట్మెంట్ చాలా సింపుల్ అండి. మనం ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా, జిల్లా కేంద్రంలో ఉన్న బోధనా తరగతులు అటాచ్ అయిన ఏ హాస్పిటల్ అయినా కూడా మనకి ఈ ట్రీట్మెంట్ లభిస్తుంది. మనం వెంటనే ఈ సమస్య ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం వల్ల దీన్ని కంప్లీట్గా తగ్గించగలము. ముఖ్యంగా మొదటి దశలోనే గుర్తించినప్పుడు మనం చిన్న శస్త్రచికిత్స ద్వారా దీన్ని కంప్లీట్గా తగ్గించగలము. మనం దీన్ని ఆలస్యం చేసే కొద్దీ ఇది ప్రాణాంతకం అవడానికి ఛాన్స్ ఉంది.
ఆ శస్త్రచికిత్స కూడా ఫ్రీగా చేస్తారా?
మనకి ఆరోగ్యశ్రీ కింద మరియు ఆరోగ్యశ్రీ కింద దీన్ని కంప్లీట్గా ఫ్రీగా చేస్తారు.
ఈ గర్భాశయ క్యాన్సర్కు సంబంధించి ఫ్రీ స్కీమ్స్ ఏముంటాయి, ఫ్రీ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది అని మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. సో గర్భాశయ క్యాన్సర్ను ఎంత వీలైతే అంత తొందరగా గుర్తించినట్లయితే హిస్టెక్టమీ అనే చిన్న శస్త్రచికిత్స ద్వారా ఈ గర్భాశయ క్యాన్సర్ని పూర్తిగా మనం తొలగించవచ్చు. ఇది కూడా మనకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రీగానే చేస్తారు మరియు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో కూడా ఫ్రీగానే చేస్తారు. సో ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు కంపల్సరీగా మీ నియర్ బై గర్భాశయ క్యాన్సర్ నిపుణులను సంప్రదించండి, స్క్రీనింగ్ చేయించుకోండి మరియు ఏదైనా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏవైనా ఉన్నాయి అంటే కంపల్సరీగా ఈ స్కీమ్స్ ద్వారా చేయించుకోవడానికి ట్రై చేయండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే subscribe to our channel, one and only one health channel. Thank you.